ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు రక్షణ కావాలి, ఏదైనా దైవశక్తి మాకు రక్షణగా ఉండాలి, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈ ఉపాయం సిద్ధి ఉపాయం, మన ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకునే ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది పాలు, పచ్చి పాలు కావాలి. అలాగే స్టీల్ గిన్నె కానీ వెండి కానీ ఒక గిన్నె కావాలి. అలాగే ఒక రూపాయి కాయిన్ లేదా వెండి కాయిన్ పర్వాలేదు, అలాగే కాపర్దైనా పర్వాలేదు, అంటే రాగి కాయిన్. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. ఈ ఉపాయం రక్షణ అంటే భగవంతుడు మనం రక్షించడమే కాదు, అంటే దైవశక్తి మనకు రక్షణగా ఉండటమే కాదు, మనకి ధనం వృద్ధి చెందుతుంది, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే తొలగిపోతాయి, అలాగే ఇంటిలో ప్రశాంతత లభిస్తుంది. అంటే ప్రశాంతత లభించడం అంటే వాతావరణం, ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. అంతవరకు గొడవలు గొడవలుగా ఉండి ఇబ్బందులు ఉన్నా సరే ఆ వాతావరణం మార్పు వస్తుంది. అలాగే ఒక దైవశక్తి మీకు రక్షణగా ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలగకుండా మిమ్మల్ని కాపాడుతుంది. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, అంటే సకారాత్మక శక్తి పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పని ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఉన్న ఒకే ఒక్క నియమం ఏంటంటే నెలసరి సమయంలో చేయకూడదు. మిగతా వారు ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి ఆహార నియమావళి లేదు. అలాగే ఈ ఉపాయాన్ని సోమవారం సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. సోమవారం సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల మధ్యలో మాత్రమే చేయాలి. ఆ తర్వాతగా నా ముందుగా చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సింది చెప్పాను కదా, పాలు. మీరు సోమవారం ఉదయం స్నానాది కార్యక్రమాలు ముగించుకొని, అంటే మీరు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసులో కానీ ఇలా గిన్నెలో కానీ పాలు తీసుకోండి. అది వెండి గిన్నె అయితే చాలా మంచిది. మీకు వెండి గిన్నె అవకాశం లేకపోతే స్టీల్ గిన్నె అయినా పర్వాలేదు, ఇలాంటి గిన్నె అయినా పర్వాలేదు, తీసుకోండి. తీసుకొని నేను చూపిస్తాను. నేను గిన్నెలో పాలు పోసాను.
స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, నెలసరి ఉంటే చేయకూడదు, అది గుర్తుంచుకోండి. దాంట్లో పాలు పోయండి. దాంట్లో మీరు రాగి కాయిన్ కానీ, వెండిది కానీ, లేదంటే రూపాయి బిళ్ళ ఏదైనా పర్వాలేదు, ఒక బిళ్ళని దీనిలో ఉంచండి. ఇలా వేసి మీరు ఏదైతే పాలు గిన్నెలో పోసారో దీన్ని ఏదైనా పచ్చి పాలు కదా పాడైపోతాయి, ఏదైనా నీరు ఉన్న గిన్నె, ఇలాంటి పెద్ద పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో నీటిలో పెట్టండి పాడవకుండా ఉండడానికి. ఉదయం మీరు స్నానం చేసిన తర్వాత ఇది చేయాలి. తర్వాత మీరు ఈ గిన్నెని ఇలా నీళ్ళలో పెట్టించండి. పెద్ద గిన్నె తీసుకోండి, అంటే పాలు పాడవకుండా ఉండడం కోసం. మీరు మీ ఇంట్లో ఎక్కడైనా సరే కదపకుండా పక్కన పెట్టి ఉంచండి, ఏదైనా ఒక ప్రదేశంలో పెట్టి ఉంచండి. పాలు మాత్రం పాడవకుండా నీళ్లు పోసి ఉంచండి. సాయంత్రం 5 దాటిన తర్వాత మీరు ఈ పాలని ఏదైతే గిన్నెలో పోసాం కదా, ఈ పాలని ఏదైనా మీ ఇంట్లో మొక్కలు ఉంటే మొక్కల మొదల్లో పోయండి. తులసి మొక్క మాత్రం పోయకూడదు, తులసి మొక్క మొదల్లో పోయకూడదు. పెద్ద చెట్లు, పువ్వుల చెట్లు ఉంటాయి కదా, అందులో పోయవచ్చు. పాలు కొద్దిగా తీసుకోవచ్చు, మరీ పావు లీటర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగానే తీసుకోవచ్చు. మీరు చేయవలసింది ఏం లేదు, దీనిలో ఉన్న పాలని మీరు చెట్టు మొదల్లో పోయాలి. తులసి మొక్కలో మాత్రం పోయకూడదు, అది గుర్తుంచుకోండి. మీ ఇంట్లో ఉసిరి చెట్టు, రావి చెట్టు, మామిడి చెట్టు, వేప చెట్టు, చివరికి పూల మొక్కలైనా సరే, జామ చెట్టు, వేప చెట్టు ఏదైనా సరే, మల్లి మొక్క అయినా సరే పూల మొక్కల్లో కూడా పోయవచ్చు. ఈ పాలుని అలా పోసి మీరు వచ్చేయాలి. ఇందులో రూపాయి బిళ్ళ మనం వెండి కానీ కాపర్ కానీ వేసాం కదా, అది తీసుకొని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ముందే మీరు పక్కన పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మొక్క దగ్గర మీరు ఏం చేస్తారంటే, మనం ఇప్పుడు చేయవలసింది, మొక్క దగ్గర ఏదైతే మొక్క మొదల్లో పోసామో అక్కడ 2 సాంబ్రాణి పుల్లలు వెలిగించి చెట్టుకి ధూపం చూపించండి. చూపించి నమస్కారం చేసుకోండి. మీరు మనసులో రక్షణ కలగాలి, దైవశక్తి మాతో పాటు ఉండాలి, అలాగే మా ఇంట్లో ధనానికి ఇబ్బంది లేకుండా ధనం వృద్ధి చెందాలి, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే తొలగిపోవాలి, అలాగే దైవశక్తి మాకు రక్షణగా ఉండాలి, ఓ పరాదేవత, ఓ ప్రకృతి మాత అని మనసులో అనుకొని మీరు ఇంట్లోకి వచ్చేయండి. మీరు సాంబ్రాణి బుల్ల కంపల్సరీగా వెలిగించాలి. అలాగే అందులో ఉన్న కాయిన్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అది నెక్స్ట్ మళ్ళీ సోమవారాన్ని వాడుకోవాలి. ఇలా మీరు 5 సోమవారాలు చేయాలి. ఈ ఉపాయాన్ని మీకు ప్రతి సోమవారం నాడు ఒకే మొక్క దగ్గర, మనం ఇవాళ ఒక మొక్క, ఒకవేళ మన ఇంట్లో కుండీ ఉంది, దాంట్లో మందార మొక్క ఉంది, ఆ కుండీలో పోసాం. మళ్ళీ నెక్స్ట్ సోమవారం కూడా అదే కుండీలో పోయాలి. మీరు మొదటి రోజున ఏ మొక్క దగ్గర అయితే పాలు పోస్తారో అదే మొక్క దగ్గర 5 వారాలు, అంటే మిగతా 4 వారాలు పోయాలి. ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే గ్యాప్ ఇవ్వాలి, ఆ వారం గ్యాప్ ఇవ్వండి, నెక్స్ట్ వారం చేయండి. కుటుంబ సభ్యులు ఎవరైనా ఒకరు చేస్తే ఆ ఇంట్లో ఒకరు చేస్తే సరిపోతుంది. ఇలా మీరు 5 సోమవారాలు చేయాలి.
ఒకటి గుర్తుంచుకోండి, మీకు ఇంటిలో మొదలుపెట్టిన దగ్గర నుంచి శాంతి అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మీకు మీ ఇంట్లో మీతో పాటు ఒక శక్తి మీతో ఉందన్న భావం మీకు కలుగుతుంది. అలాగే దైవశక్తి మీకు ఎప్పుడు రక్షణగా ఉంటుంది. దీనిలో ఏంటంటే మనసుకు సంబంధించిన ఏదైతే ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న సమస్య భయం, ఆ భయం తొలగిపోతుంది. దీన్ని 5 వారాలు కంపల్సరిగా చేయాలి. పాలు మాత్రం పాడవకుండా నీరు పోయండి. మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోవడం, చెట్టు దగ్గర పోయడం, ఒకే ప్రదేశంలో పోయటం, ఇదే మీరు చేయవలసింది. మీరు ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. మతము, జాతి, కులం ఇలాంటిది ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఉన్న మాత్రం పొరపాటున చేయవద్దు. తులసి మొక్క మొదల్లో పొరపాటున పోయవద్దు, ఇది ఒకటి గుర్తుంచుకోండి. తులసి మొక్క మొదల్లో మాత్రం పొరపాటున పోయవద్దు. మీకు ఇంకొక అద్భుతమైన లాభం ఏంటంటే ఈ ఉపాయం చేయటం వల్ల జాతకంలో ఎవరికైతే చంద్రుడు నీచంగా ఉండి మానసికంగా ఇబ్బందులు పడుతూ మనోవేదన గురవుతూ ఎప్పుడు ఏదో తీరని బాధతో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి త్వరగా రిలీఫ్ వస్తుంది. అలాగే మనం అంతకుముందు తీసిన రూపాయి కానీ కాయిన్ కానీ ఇది మళ్ళీ మీరు నెక్స్ట్ వాడుకోవచ్చు. ఇదే కాకుండా వేరేది వాడుకోవచ్చు. మీరు 5 వారాలు చేసిన ఒకవేళ 5 రూపాయలు విరివిరిగేశారు, ఈ 5 రూపాయలని మీరు లాస్ట్ అంటే అన్ని రోజులు అయిపోయిన తర్వాత ఒక తెల్లటి క్లాత్లో కట్టి దానితో పాటు కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి మీరు డబ్బులు దాచుకునే ఎక్కడైతే లాకర్ కానీ బీరువాలో కానీ లేదంటే మీరు ఎక్కడ డబ్బులు దాచినా వ్యాపార సంస్థలో అయినా సరే అక్కడ ఈ 5 రూపాయల కాయిన్స్ని అలాగే పచ్చకర్పూరాన్ని తెల్లటి క్లాత్లో వేసి మూటగా కట్టి పక్కన పెట్టుకోండి. ఇది మీరు 5 వారాలు అయిపోయిన తర్వాత అది గుర్తుంచుకోవాలి. దీనివల్ల మీకు ఏంటంటే లక్ష్మీదేవి మీకు ఎప్పుడూ కూడా లోటు లేకుండా, ధనానికి సంబంధించి లోటు లేకుండా వృద్ధి కలగడానికి, అంటే ధనం రోజు రోజు పెరగడానికి మీకు మార్గాల్ని చూపిస్తుంది. ఇది సిద్ధి ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.